Hi friends, this is normal uterus. This is how it looks. This is the place, this is the endometrial echo. This is the place where baby goes and sits inside the uterine cavity. There is a space inside this, see? This is the anterior wall of uterus, this is the posterior wall of uterus. యూట్రస్కి ఇలా ఉంటారు కదా గర్భసంచి లోపల బాడీలో, ఇది ఒక గోడ, ఇది ఒక గోడ. నార్మల్ యూట్రస్ ఇలా ఉంటుంది, ఈ సైజులో ఈ షేప్లో ఉంటుంది. బట్ ఎడినోమయోటిక్ యూట్రస్ అంటారు. ఈ young lady, she's 30 year old, married since, marriage ఎన్నాళ్ళు అయిందమ్మా? Married since 13 years. Infertility అంటే ప్రెగ్నెన్సీ డిలే అవుతుందని వచ్చింది. తన యూటరస్ ఎలా ఉందో చూడండి. ఈ గోడ పల్చగా ఉంది. ఇక్కడ ఎడినోమయోసిస్ అనే ప్రాబ్లం ఉండడం వల్ల ఈ గోడ థిక్గా ఉంది. ఇది బేబీ వెళ్ళి కూర్చునే ప్లేస్, ఇందాక చూసాం కదా ఎండోమెట్రియోసిస్ అంటారు. ఇది బేబీ వెళ్ళి కూర్చునే ప్లేసు ఎండోమెట్రియము. ఇది యాంటీరియర్ వాల్, ముందు గర్భసంచి ముందు వైపు గోడ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెనక వైపు గోడ అన్ఈక్వల్గా ఎసిమెట్రికల్గా ఉంది. అంటే థిక్నెస్ గోడ తాలూకా మందము ఒకవైపు గోడ పల్చగా ఉంది, ఇలా నార్మల్గా ఉంది, ఇంకోవైపు బాగా థిక్ అయిపోయి ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు థిక్ అయిపోయింది. ఎందుకంటే లోపల ఎడినోమయోటిక్ టిష్యూ గ్రో అవడం వల్ల ఈ కండిషన్ని ఎడినోమయోసిస్ అంటారు. ఎడినోమయోసిస్ ఉన్న యూట్రస్లు బేబీ అక్కడికి వచ్చి కూర్చొని ఇంప్లాంట్ అవ్వడాన్ని డిస్టర్బ్ చేస్తాయి. ఎడినోమయోసిస్ వల్ల బేబీ ఇంప్లాంట్ అవ్వలేకపోతుంది. So this is one of the causes for infertility. Thank you.